మనం మన ఛానల్లో Rasko సాంబాలో నిన్న మధ్యాహ్నం కూడా వర్షం కురిసి 10 నిమిషాల వర్షానికి ఈ గృహమంతా మొత్తం వాటర్తో చూసాం మనం. డ్రైనేజ్ వ్యవస్థ నిన్న ఎంత వరకు ఉందో అది కూడా మనం గమనించినాం. ఈరోజు మనం మన Rasko samba కథనంలో అధికార యంత్రాంగం కలిసి జేసీబీని తీసుకొని వచ్చి ఈ డ్రైనేజ్ అంటే కాలువని కొంచెం వాళ్ళు మట్టి తీయటం వల్ల నీళ్ళు అయితే మంచిగానే పోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం పర్వాలేదు. మనం ప్రస్తుతం పుల్లబంజ రోడ్లో ఉన్నాం. నిన్న విపరీతమైన వర్షం వచ్చి ఇల్లంతా మునిగిపోయిన పరిస్థితి. మనం మన Rasko samba ఛానల్ చెప్పినప్పుడు అధికార యంత్రాంగం వచ్చింది. ఇప్పుడు అయితే పరిస్థితి ఏంటో ఈ వార్డుకు చెందిన సభ్యులు చెప్తారు.
ఇక్కడ తాత్కాలిక ఉపశమనం ఇదంతా. మనకేంటంటే డ్రైనేజీ వ్యవస్థ బాగలేదు, ఉన్న పాత డ్రైనేజీ కాబట్టి రోడ్డు అయిపోయింది, డ్రైనేజ్ డౌన్ అయిపోయింది. డ్రైనేజ్ అనేది దాదాపు 3 అడుగులు హైట్ ఉండాలి. దాంతోపాటు మనకి వచ్చే వరదలన్నీ కూడా ఒకేసారి విపరీతమైన వర్షాలు కాబట్టి సరే ఉన్న పరిస్థితులు మనం చేసేది ఏం లేదు కాబట్టి వచ్చిన అధికారులు కానీ, ఎవరైతే స్పందించారో మన పంచాయతీ సభ్యులు కానీ, మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మేడం గారి యొక్క ఆదేశాల మేరకు వచ్చారు. మనం బాగానే సంతోషపడ్డాం. తాత్కాలిక ఉపశమనం ఇది అనేది పూర్తిగా మనకి ఏంటంటే కంప్లీట్ సొల్యూషన్ కాదు ఇది. డ్రైనేజ్ అనేది హైట్ ఉండాలా మేము, ఎందుకంటే ఇప్పుడు అక్కడ రాధాకృష్ణమూర్తి బజారు, ఇంకా ఊళ్ళో 2-3 బజార్లు మొత్తం ఈ పుల్లాబంజ రోడ్లో కలుస్తున్నాయి. అక్కడ కలవటం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఫ్లడ్ అంతా వచ్చేసి దాదాపు గోదావరి కూడా అంత స్పీడ్ రాదు. అటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇళ్లలో కూడా వాటర్ చేరుతున్నాయి. అవి మొత్తం తీసుకోవాలంటే రోజు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ డ్రైనేజ్ అనేది ముఖ్యంగా డ్రైనేజ్ ఏంటంటే పూడికలు పోయి లోపల అది పట్టట్లా, ఇక్కడికి తీస్తూనే ఉన్నారు కాదంట్లా. ఉన్నంత వరకు ఇప్పుడు యంత్రాంగం ఎట్లుంటుందంటే మిషనరీతో తీయటము మాన్యువల్ చేయటం చాలా తేడా ఉంటుంది. సరే అది ఇది తాత్కాలికంగా వాటర్ రాకుండా తీస్తున్నారు కాదంట్లా. కాకపోతే డ్రైనేజ్ అనేది మనకి కంప్లీట్ సొల్యూషన్ రావాలంటే ఈ డ్రైనేజ్ అనేది హైట్ పెరగాల. దాదాపు ఉన్న దాని మీద 3 అడుగుల హైట్ పెరిగితే మనకి ఇది పల్లం కాబట్టి అందులో ఇది ఫ్లోటింగ్ ఎప్పుడు 24 అవర్స్ పుల్లాబంజ రోడ్ అంటే ఎప్పుడు హైవేలు ఎట్లు తిరుగుతుంటారు. ఇక్కడ వాహనాలు కానీ మీరు అటు చూస్తున్నట్టు వాహనాలు, ఈ ద్విచక్ర, ఇంకా దాదాపు 12 టైర్, 14 టైర్, 16 టైర్ కూడా తిరిగే వాహనాల బజార్ ఇది. అందుకోసం ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా చిన్న భిన్నంగా ఉంది. సరే పాతకాలంలో ఒక గత 20-30 సంవత్సరాల క్రితం చేశారు కాబట్టి మన కొత్తగా ఇప్పుడు మన హస్తం పార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, పేదల పార్టీ అని అందరికీ తెలుసు. దీని మీద ఆశించుకుంటాం, ఎందుకంటే రేపు రోజు డ్రైనేజ్ వ్యవస్థ చాలా చక్కదిద్దుతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. Thank you.
Ramanamma గారు, నిన్న మనం మీ ఇంట్లోకి నీళ్ళు రాగానే మనం Rasko samba మనం చూపించాం కదా, ఈ బాబేనా నిద్రపోయింది వేసాడా?
వచ్చారు. ఆ! ఆ! ఈ బాబు. ఆ!
ఓకే, మరి ఇప్పుడు మనం అది చేసాము. నిన్న జేసీబీ పంచాయతీ వాళ్ళందరూ వచ్చి పని చేస్తున్నారు, పర్వాలేదంట.
వచ్చారు. ఆ! ఆ! కొద్దిగా పర్లేదు. వర్షం లేదు కదా ఇవాళ, కొద్దిగా అట్లుందనమాట.
కొంచెం అయితే వాళ్ళు స్పందించారు మొత్తం మీద.
ఆ! ఇచ్చారు.
ఇప్పుడు ఏం కావాలంటారు?
ఇప్పుడు మాకు ఏం లేదు, ఈ వర్షం తగ్గితే నీళ్లు రాకుండా ఉంటే మాకు కావాల్సింది. అదొకటి మాకు డ్రైనేజీలు మాత్రం కావాలి ముఖ్యంగా.
ఓకే ఓకే, ఇప్పుడైతే వాళ్ళు వెంటనే స్పందించారు.
ఆ డ్రైనేజీ. ఆ!
ఓకేనా? బాబు కూడా ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం, చిన్న బాబు, ఇది పరిస్థితి. ఇప్పుడైతే వాళ్ళు వెంటనే స్పందించారు. పూర్తిగా వాళ్ళకి డ్రైనేజ్ వ్యవస్థ అయితే కడితే బాగుంటుంది కల్లూరులో వాళ్ళు కోరుకుంటున్నారు.
ఆ! మాకు మరీ.
ఓకే, నిన్న మధ్యాహ్నం కురిసిన వర్షానికి మనం ఇక్కడ పుల్లబంజర్ రోడ్లో గృహాన్ని మరియు బజార్ని అన్నింటినీ కవర్ చేశాము. ఒక డ్రైనేజ్ వ్యవస్థ గురించి ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశాము. మనము వేసిన కథనానికి Rasko samba కథనంలో వెంటనే అధికారులు స్పందించి ఈరోజు జేసీబీని తెచ్చి ఆ డ్రైనేజ్ వ్యవస్థను కొంచెం క్లియర్ చేశారు. వాళ్ళంతా కొంచెం వరకు హ్యాపీ. ఇప్పుడు వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఓకే హ్యాపీ, కానీ రాబోయే కాలంలో కల్లూరుకు నిధులు తెచ్చి డ్రైనేజ్ వ్యవస్థ కట్టాలని కోరుకుంటున్నారు. ఇదండి ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko Samba.
Like, comment, and subscribe.